ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. 2024 సంవత్సరంలో శ్రావణ మాసం ఏ రోజున వస్తుంది, శ్రావణ మాసంలో ఏ ఏ తేదీలలో సోమవారాలు, మంగళవారాలు, బుధవారాలు, శుక్రవారాలు వస్తున్నాయి, ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా 2024 సంవత్సరంలో ఆగస్టు 5వ తేదీ రోజున అంటే సోమవారం నుండి మొదలుకొని 2024 సంవత్సరంలో సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం వరకు శ్రావణ మాసం అనేది ఉంటుందండి. అయితే ఈ శ్రావణ మాసంలో ఈ తేదీలలో సోమవారాలు వస్తున్నాయి. అవి 2024 ఆగస్టు 5వ తేదీ రోజున మొదటి సోమవారం, 2024 ఆగస్టు 12వ తేదీ రోజున రెండవ సోమవారం, 2024 ఆగస్టు 19వ తేదీ పౌర్ణమి రోజున మూడవ సోమవారం, 2024 ఆగస్టు 26వ తేదీ రోజున నాలుగవ సోమవారం, 2024 సెప్టెంబర్ 2వ తేదీ అమావాస్య రోజున ఐదవ సోమవారం వస్తుంది. కావున ఈ సోమవారాలలో శివునికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు తప్పకుండా ఆచరించండి. ఎందుకంటే అభిషేక ప్రియ శివ అన్నారు. అంటే శివునికి ఎన్నిసార్లు అయితే అభిషేకం చేస్తారో అన్నిసార్లు మీరు యజ్ఞ యాగాదులు చేసినంత పుణ్య ఫలితాన్ని పొందుతారు అని చెప్పబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో ఈ తేదీలలో మంగళవారాలు వస్తున్నాయి. అవి 2024 ఆగస్టు 6వ తేదీ రోజున మొదటి మంగళవారం వస్తుంది. 2024 ఆగస్టు 13వ తేదీ రోజున రెండవ మంగళవారం వస్తుంది. 2024 ఆగస్టు 20వ తేదీ రోజున మూడవ మంగళవారం వస్తుంది. 2024 ఆగస్టు 27వ తేదీ రోజున నాలుగవ మంగళవారం వస్తుంది. 2024 సెప్టెంబర్ 3వ తేదీ అమావాస్య ఉదయం 6:27 వరకు ఉంటుంది. ఈ రోజున ఐదవ మంగళవారం వస్తుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సెప్టెంబర్ 2వ తేదీ సోమవారం రోజున అమావాస్య ప్రొద్దున 4:31 నుండి 3వ తేదీ మంగళవారం రోజున ఉదయం 6:27 వరకు ఉంటుంది. కాబట్టి 2వ తేదీ సోమవారం రోజునే పూర్తి అమావాస్యగా పరిగణించబడుతుంది. అయితే ఇక్కడ సందేహం వస్తుంది మీకు, ఏంటంటే ఉపవాసాన్ని ఏ రోజున వదలాలి అండి అని. అయితే మనం ఇక్కడ ఉపవాసం అనేది మంగళవారాలను మాత్రమే పాటిస్తున్నామండి. కాబట్టి శ్రావణ మాసంలో చివరి మంగళవారం వరకు పాటించాలి తప్పకుండా. అంటే ఇక్కడ అమావాస్యతో సంబంధం లేదండి, మంగళవారం మాత్రమే మనకు లెక్కలోకి తీసుకుంటున్నాం. కాబట్టి 3వ తేదీ రోజున మంగళవారం వరకు కూడా తప్పకుండా ఈ యొక్క నియమాలన్నీ కూడా పాటించండి, మంగళగౌరి వ్రతాన్ని ఆచరించండి. ఆ పిమ్మటనే శక్తిమాతకి అంటే అమ్మవారికి నైవేద్యం నివేదన చేసి ఒక్క పొద్దుని వదిలేయాలి, అంటే ఉపవాసాన్ని వదలాలి. ఈ విధంగా తప్పకుండా ఆచరించండి. ఈ శ్రావణ మాసంలో ఈ తేదీల్లో బుధవారాలు వస్తున్నాయి. అవి 2024 ఆగస్టు 7వ తేదీ రోజున మొదటి బుధవారం వస్తుంది. 2024 ఆగస్టు 14వ తేదీ రోజున రెండవ బుధవారం వస్తుంది. 2024 ఆగస్టు 21వ తేదీ రోజున మూడవ బుధవారం వస్తుంది. 2024 ఆగస్టు 28వ తేదీ రోజున నాలుగవ బుధవారం వస్తుంది. కావున ఈ బుధవారాలలో మహావిష్ణువుకి అలంకరించి పూజించి ఉపవాసాల నియమాలు పాటించండి. అంటే ఇక్కడ చూడండి, అలంకార ప్రియ విష్ణువు అన్నారు. అంటే ఆ శివుడికి ఏ విధంగా అయితే అభిషేకాలు చేస్తే మనకు సంపూర్ణంగా పుణ్యం లభిస్తుందో అదే విధంగా ఆ యొక్క మహావిష్ణు భగవానుడికి ఆ స్వామివారిని అలంకరించి పుష్పాలతో వస్త్రాలతో చక్కగా అలంకరించి పూజించడం వల్ల మంచి ఫలితాన్ని పొందవచ్చండి. కాబట్టి తప్పకుండా ఆచరించండి. అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ తేదీల్లో శుక్రవారాలు వస్తున్నాయి. అవి 2024 ఆగస్టు 9వ తేదీ రోజున మొదటి శుక్రవారం వస్తుంది. 2024 ఆగస్టు 16వ తేదీ రోజున రెండవ శుక్రవారం వస్తుంది. 2024 ఆగస్టు 23వ తేదీ రోజున మూడవ శుక్రవారం వస్తుంది. 2024 ఆగస్టు 30వ తేదీ రోజున నాలుగవ శుక్రవారం వస్తుంది. కాబట్టి ఈ 4 శుక్రవారాలు అష్టలక్ష్మి దేవతలలో మీ యొక్క సంకల్పాన్ని అనుసరించి అమ్మవారిని పూజించి ఉపవాసాలు నియమాలు తప్పక పాటించండి. సర్వే జన సుఖినో భవంతు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి.